ఏమండి ఏమండి, ఉక్క పడుతుంది, చెమటలు కారిపోతుందండి.
కిటికీ తీసి పడుకో.
సర్లేండి, కిటికి తెరిస్తే లేకి జనం కోలం, ఊరికి కాలం కంపు. ఏమండి ఒక మాట చెప్తాను వింటారండి?
ఏంటి?
నాకు ఈ ఇల్లు ఈ వాతావరణం నచ్చలేదండి.
నచ్చినా నచ్చపోయినా మనకుంది ఇల్లు, ఏం చేద్దాం?
ఏమండి, ఈ ఇల్లు కావాలంటే అద్దెకిచ్చేసి కొత్తగా కడుతున్న కాలనీలో చిన్న ఇల్లు మనకు కావాల్సింది తీసుకుందామండి.
తీసుకోవచ్చు. ఈ ఇల్లు అద్దెకిస్తే యాభై రూపాయలు కూడా ఇవ్వరు. కొత్త ఇంట్లోకి వెళ్తే ఐదు వందల రూపాయలు అడుగుతారు. దానికంటే పది రెట్లు అడ్వాన్స్ అడుగుతారు. ఏం చేస్తాం?
ఏదో ఒకటి చేద్దామండి.
సరే, ఏదో ఒకటి చేద్దాం, పడుకో.
ఎక్కడో నిద్ర పట్టి చేస్తే కదా.
నీకు నిద్ర పట్టలేదు అంతేగా, నేను పట్టిస్తాను.
వరం వరం,
వస్తున్నా.
ఇదిగా అమ్మాయి ఉత్తరం రాసింది.
ఏం రాసింది? కొత్త ఊరు కొత్త కాపురం, ఎలాగుందో ఏమో.
నువ్వు అడిగిన ప్రశ్నలన్నిటికీ ఒకే ఒక లైన్లో సమాధానం రాసింది. పదివేలు అర్జెంటు కావాలట, వెంటనే పంపని రాసింది.
పాపం, ఏ అవసరమో ఏమో, వెంటనే పంపండి.
నేను పంపను.
ఏ ఎందుకు పంపరు?
ఇలా పంపడం మనం ప్రారంభిస్తే అదే అలవాటైపోయి
మన ఆస్తి అంతా అరిగిపోతుందా కరిగిపోతుందా?
ఆస్తి అంతా అరిగిపోదు కరిగిపోదు, దాని అహంభావం పెరిగిపోతుంది. పుట్టింటి దగ్గర నుంచి డబ్బు తెప్పించుకునే ఏ ఆడది భర్త అంటే గౌరవం అవుతుంది. పైగా అల్లుడు రాశాడంటే అదొక పద్ధతి.
అంటే పంపరు. సరే,
పంపను అని తెలుగులోనే చెప్పాను, అర్థం చేసుకో.
ఏం వస్తుందమ్మా? ట్రైన్ టేబుల్ ఇక్కడనే ఉండాలి. తెలుగు దగ్గర కూర్చొని తినేటట్టు ఉంటుంది. అక్కడ చిన్నబాబు వచ్చి రాయటానికి టేబుల్, కుర్చీ, సోఫా అన్ని రెడీ. ముఖ్యమైన ఐటమ్ బెడ్రూమ్ బ్రహ్మాండంగా ఏర్పాటు చేస్తాం.
అలంకరణ అయిపోయిందా?
అంతా అయింది, వంటే కాలేదు. చూడండి, ఇదే హాల్. ఎవరైనా పెద్దవాళ్ళు వస్తే ఇక్కడ కూర్చుంటారు. ఎలా ఉంది?
బాగు
బాగుంది కదా? మీ ఆఫీస్ రూమ్ చూద్దరు రండి. చూడండి, ఇది మీ టేబుల్, ఇది మీ కుర్చీ. ఎవరైనా వస్తే కూర్చోవడానికి రెండు కుర్చీలు. చూసారా? బుక్ షెల్ఫ్. ఆ తర్వాత మీరు అప్పుడప్పుడు రిలాక్స్ అవడానికి ఇది చైర్. ఎలా ఉంది ఐడియా?
బాగుంది బాగుంది. కానీ
కానీ ఏంటి బ్రేక్ వేశారు?
మరేం లేదు, ఇక్కడున్న ప్రతి వస్తువు నన్ను చూసి నువ్వెవరు నువ్వెవరు అని అడుగుతున్నట్టు అనిపిస్తా.
ఎందుకంటే ఊరికి అలా చెప్తారు? డబ్బు మా పుట్టి నుంచి తెప్పించుకున్నాననిగా. చూడండి, మీరు కళాకారులు, నటుడిగా రచయితగా మీకు పెద్ద పేరుంది. నలుగురు మిమ్మల్ని చూడటానికి వస్తూ ఉంటారు కదా. మీ మర్యాదకు తగ్గట్టుగా ఉండాలని అవంతా చేశాను. మీకు అవమానంగా ఉంటే వదిలేండి.
నాకున్నది అవమానం కాదు దుర్గా, ఆత్మాభిమానం.
సర్లేండి, నాకుంది ఆత్మాభిమానం. ప్రతిసారి మా వాళ్ళని బిచ్చం అడుగుతాను అనుకున్నారా? ఇక ఏ పరిస్థితిలోనూ మా పుట్టింటి నుంచి ఒక చిల్లిగా కూడా నేను తెప్పించను. ఒక్కసారికి మన్నించండి ప్లీజ్.
నోను, ఇప్పట్లో నేను మర్చిపోను.
అయితే ఎప్పుడు మర్చిపోతారు?
ఎప్పుడా? రాత్రి కావాలి, వెన్నెల రావాలి, ఆ వెన్నెట్లో నువ్వు నా పక్కకు చేరాలి.
అప్పటిదాకా మీరు ఆగాలి, ఇంకా మీరు చాలా చూడాలి.
ఉంది, బ్రహ్మాండంగా ఏర్పాటు చేశాను. ఆ చిరుబాబు, ఇది నీ బెడ్డు, అమ్మగారు ఇది మీ బెడ్డు. కావాలంటే మీరు ఇటు అటు మార్చుకోవచ్చు, లేదంటే ఒకే సైడ్ రావచ్చు. ఆ నా బెడ్ కూడా రెడీ అయిపోయింది.
నీ బిడ్డ అదే
ఇదిగో. అవును, నాకేమైనా వినోదం ఉందా? ఒక కాలక్షేపం ఉందా? ఒక డ్రామా లేదు, ఒక సినిమా లేదు, కనీసం ఇదైనా. క్షమించండి క్షమించండి, ఎప్పుడు పెద్ద దగ్గర పడుకుని పడుకుని అదే అలవాట్లో ఇలా జరిగిపోయింది.
ఉండేవరా, ఎప్పటికైనా నాకు పనికొస్తుందేమో.
ఊరుకోండి మీరు, పట్టుకెళ్ళు.
ఏంటి అదే?
చక్రపాణి నా పెన్నే. నేను రెండు మూడు నవలలు రాశాను, మీరేమైనా పబ్లిష్ చేస్తారేమోనని.
<laughs> చక్రపాణి గారు, మీ పేరు పేపర్లోనూ అక్కడ అక్కడ చూస్తూనే ఉన్నాను. మీకు చిన్న రహస్యం చెప్తాను. డైరెక్ట్ గా మీ నవల్స్ పబ్లిష్ చేస్తే మాకు ఇబ్బంది, మీకు ఆదాయం తక్కువ. అదే ఏ వారపత్రికలోనూ సీరియల్గా వచ్చాయి పాపులర్ అయితే మీకు మంచి మొత్తం ఇవ్వచ్చు, మాకు నాలుగు రాళ్ళు గిడతాయి.
నిజమేననుకోండి, కానీ సీరియల్ అంటే
ఆగండి ఆగండి, పోనీ ఓ మంచి సలహా ఇస్తాను. సెక్స్ నోట్స్ రాయండి, టైటిల్స్ కావలిస్తే నేను ఇస్తాను. ఆడదాని తృప్తి, మగవాడి శక్తి. అబ్బా ఏం వ్రతి అందులోనే ఉంది. ఇంకా ఇంకా ఎన్నో ఉన్నాయండి.
చిచ్చి, ఆ చెత్త రాయడం నా వల్ల కాదు.
<laughs> భలేవారండి మీరు. ఈ రోజులో సెక్స్కున్న విలువ దేనికి లేదండి. మీ రైటర్స్ కి మార్కెట్ స్టడీ తక్కువ. అసలు పుస్తకాల్లాగా ఎందుకు? ఏ అడ్వర్టైజ్మెంట్ అన్నా చూడండి, ఆఖరికి మగవాడు గడ్డం గీసుకున్న బ్లేడ్ కూడా సెక్సీగా ఉండవు అందమైన అమ్మాయి ఫోటో వేసేస్తున్నారు. ఇది వ్యాపారం అండి, వ్యాపారం.
అలాంటి ఆదాయాలు వ్యాపారాలు నాకు వద్దులేండి, నేను వస్తాను
వెళ్ళిరండి.
ఏమండి, మిమ్మల్ని చూడాలని ఎవరో లేడీస్ వచ్చారు.
వస్తాను.
ఏంటి ఇట్లాగే బయలుదేరారు?
ఏ
డ్రెస్ చేసుకుని స్మార్ట్గా వెళ్ళండి.
మరీ స్మార్ట్గా ఉంటే వాళ్ళు ఏమైనా లవ్ చేస్తారేమో.
మీకు అభయం ఏం అక్కర్లేదు, నేను కనిపెడుతూనే ఉంటానులేండి, మీరు పదండి. ఏమనుకోకండి, ఫైవ్ మినిట్స్ లో వచ్చేస్తారు.
పర్వాలేదండి,
ఏం చేసుకుంటారు? కాఫీయా, కూల్ డ్రింకా?
Thanks. ఏమొద్దండి.
ఏముందా? ఏమొద్దంటే ఎలాగంటే ఏదైనా తీసుకోండి. కాఫీ తీసుకొస్తానా? సింహ, సింహ, చూడు గెస్ట్లు వచ్చారు, నాలుగైదు కాఫీలు చేసి పెట్టు.
తాగకుండా కాఫీ తాగడానికి ఇక్కడ వచ్చారా?
ఏదో వచ్చారు, ఏం చేయమంటావు చెప్పు.
కాఫీ ఉండండి, ఐదు నిమిషం ఐదు నిమిషాల్లో వేడి అయిపోతుంది.
పొయ్యి అంటించకుండా ఎలా వేడవుతుంది?
పోయి అయ్యో
ఫస్ట్ క్లాస్ గా ఉండాలి కాఫీ.
నమస్కారం అండి.
నమస్కారం. నమస్కారం, కూర్చోండి. ఏమిటి విశేషం?
మీ మహిళా మండలి సభ్యులం, కార్యకర్తలమండి.
మా శ్రీమతి చెప్పింది.
మీ నాటకాలన్నా మీ నటనన్నా మాకు చాలా ఇష్టం అండి. మా మహిళా మండలి సహాయతం మీరు ఒక నాటకం ప్రదర్శించగలిగితే.
క్షమించండి, నేను ఇప్పుడు నాటకాలు ఆడడం లేదు.
మేమెంతో ఆశతో వచ్చామండి. మాకోసం మీ నిర్ణయాన్ని మార్చుకోగలిగితే.
అది ఇప్పట్లో జరగదనుకుంటాను. ఒకవేళ నా నిర్ణయాన్ని మార్చుకుంటే ముందు అవకాశం మీకే ఇస్తాను.
Thanks అండి. ఏమండి, ఏరి వాళ్ళు
వాళ్ళ వచ్చి పని అయిపోయింది, మాట్లాడని వెళ్ళిపోయారు.
పంపించేశారా?
ఏం పంపించలేదు, వాళ్ళే వెళ్ళిపోయారు.
అయ్యో, ఇంకా ఏం మనుషులండి మీరు. ఇంటికి వచ్చిన వాళ్ళకి కాఫీ కూడా ఇవ్వకుండా తరిమేశారా? అయ్యో, పైగా నేను కాఫీ తీసుకొస్తాను కూర్చోండి అని చెప్పాను. ఇప్పుడు వాడు ఏమనుకుంటారు?
ఏమనుకుంటారు వాళ్ళు? ఏమనుకోరు.
మిమ్మల్ని గురించి ఏమనుకోరండి. ఇంటి మంచి మర్యాద కాపాడవలసింది ఇల్లాలు. నన్ను నన్ను గురించి చండాలంగా అనుకుంటారు.
వాటిని పగలగొట్టావు సరే, మళ్ళీ అతగలవా?
నా పరువుని ముక్కలు ముక్కలు చేశారు, దాని అతగలరా?
ఓఎస్, వెరీ ఈజీ, అతగల.
ఉప్పుగా ఉంటుంది. అమ్మగారు తప్పు చేశారు, కాఫీలో చక్కెరకు బదులు ఉప్పు వేశారమ్మా.
చూసావా, నీ పరువు వాడు కూడా కాపాడాడు.
ఎవరు కనిపించలేదే, తాకుండా పోయారా?
నువ్వు ఉప్పేస్తే తాకుండా పాప ఇక్కడ ఉంటారా?
పర్వాలేదులే, బయట పోయి తాగుతారు.
ఏమండి, భోజనానికి రండి. ఏమండి, అన్ని టేబుల్ మీద పెట్టాను, మీ పని అయ్యే కొంచెం భోంచేయండి.
చక్రపాణి గారు, మీ అభిమానుల దగ్గర నుండి అబ్బబ్బబ్బా రోజు కొన్ని వేల ఉత్తరాలు వస్తున్నాయి. చక్రపాణి గారి అడ్రస్ ఏమిటి? ఈ చక్రపాణి గారు ఆడా మగ, ఏం చదివారు, వయసు ఎంత, పెళ్ళయిందా, పిల్లల, చక్రపాణి అన్నది కలం పేరా లేక అసలు పేరా? ఓ ఉక్కిరి బిక్కిరైపోతున్నాం అనుకోండి. వాళ్ళకేం సమాధానం చెప్పాలో మీరే చెప్పండి.
సారీ అండి, నేను అప్పుడే బయటపడదలుచుకోలేదు. అభిమానులకు మాత్రం కృతజ్ఞతలు తెలియపరచండి. నా అడ్రస్ కావాలంటే కేర్ ఆఫ్ మీ పత్రికనివ్వండి.
సరే, అలాగే. ఇదిగో ఈ చెక్కు తీసుకోండి.
Thank you, వస్తానండి.